మెడికల్ కాలేజీలు మీరు ఒక్క మెడికల్ కాలేజీ అయినా మీరు పూర్తి చేశారా కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులు కూడా మీరు ఖర్చు చేశారు మీరు ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పీపీపీ విధానాల్లో పూర్తి చేస్తుంటే గొగ్గోలు పెడుతున్నారు అదే ప్రైవేటు ఇస్తున్నారు ప్రైవేటు ఇస్తున్నారు అంటే రంగులు వేయడానికి భవనాలకు రంగులు వేయటానికి మీ ఆఫీసులు రంగులు వేసుకోవడానికి సరికి మీ మహాలకు రంగులు వేసుకోవడానికి మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారు తర్వాత రాళ్ళ మీద మీ ఫోటోలు వేసుకోవడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారు దాని తర్వాత మీ సలహాదారులు మీ సాక్షి పత్రిక వాటికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు పర్యావరణాన్ని కూడా లెక్క చేయకుండా ఋషికొండలో నీ ఇంద్రభవనం కట్టుకోవడానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఇలా ఎన్ని వేల కోట్లు ప్రజాధనాన్ని వృధా చేసే బదులు ఈ మెడికల్ కాలేజీని కట్టినట్టుగా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఈ రోజు గగ్గులు పెట్టాలి కోటి సంతకాలు సేకరణందుకు మీ మొహం చేసుకుంటారు కూడా మనకి మీ కోటి సంతకాలు సేకరణ రోజు పీపీపి విధానంలో ఎన్ని మెడికల్ సీట్లు మనకు అదనంగా వచ్చినాయి రెండు వందల ఇరవై పైగా మెడికల్ సీట్లు మనకు అదనంగా వచ్చినాయి దాంట్లో దాదాపు నూట ఇరవై నూట ముప్పై సీట్లు పేద విద్యార్థులకి ఉపయోగపడిపోతా ఉన్నాయి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా మాట్లాడటం ఇష్టారాజ్యంగా బరితెకించిన విధానంతో చేయటం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఈరోజు ఆ దీని నుంచి రావాల భాష కూడా మారలా ఇంకా వెళ్ళినప్పుడు అదే భాష రబ్బ రప్ప అంటూ నరుకుతామంట ఇంకా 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 ప్రజలు నరికే కదా మిమ్మల్ని ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట యాభై ఒక్క నుంచి పదకొండు సీట్లు తీసుకొచ్చారు మీరు ఆ నరికిన తర్వాత కూడా ప్రజలు ఇంకా మీలో మార్పు రాలేదంటే మీకు ఆ పదకొండు సీట్లు కూడా వచ్చే ఎన్నికల్లో రాకూడదు అనేది ఈరోజు స్పష్టంగా కూడా అర్థమవుతా ఉంది